అటువంటి వ్యక్తి కాళోజీ గారు. కాళోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన ఎప్పటికప్పుడు కూడా తన రచనల ద్వారా తన పుస్తకాలు చదివి నిజంగా చాలా మంది ఇన్స్పైర్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది. వాళ్ళ తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ కళల్ని, తెలంగాణ సాంప్రదాయాల్ని ఎత్తి చూపించినటువంటి వ్యక్తి. దీన్ని కాపాడడం కోసం ఆయన అనేక రకాల ఉద్యమం, ఒక ఉద్యమ రూపాలని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కాళోజీ గారు. కాళోజీ గారి ఆశయ సాధన కోసం ఆయన స్ఫూర్తితోటే మేమందరం కూడా ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉండి కొట్లాడినామంటే కాళోజీ, జయశంకర్ సారు వీళ్ళందరి స్ఫూర్తితోటి మేము చేయడం జరిగింది. వారి సాధన కోసం ఖచ్చితంగా ఇంకా రాబో రోజులలో కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు కాళోజీ నారాయణరావు గారి నూట పదవ జయంతి సందర్భంగా తెలంగాణ భవన్లో BRS Party పక్షాన వారికి జయం వారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా ఇవాళ గుర్తించిన నాయకుడు ఇవాళ మాజీ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని చెప్పి ఇవాళ సగర్వంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా కాళోజీ నారాయణరావు గారికి పద్మ విభూషణ్ అవార్డును అందించిన ఘనత మన తెలుగు బిడ్డ మాజీ ప్రధాని పివి నరసింహారావు గుర్తిస్తే, ఒక అవార్డును పివి నరసింహారావు గారు ఇవాళ కాళోజీ నారాయణరావు గారికి అందిస్తే, కేసీఆర్ గారు మాత్రం వారి రచనలు, వారి ఆశయాలు, వారి ఆలోచనలందరినీ అన్ని కూడా తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాతర పెడదాం, ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం చివరి వారు కూడా తరిమి కొడదామని ఏదైతే కాళోజీ నారాయణ గారు అన్నారో దాన్ని తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు ప్రతి పల్లెకు, ప్రతి గ్రామానికి, ప్రతి సభలో కూడా వారు మాట్లాడిన విషయాలను, వారి ఆలోచనలు, వారి రచనలన్నింటినీ కూడా ఇవాళ నా గొడవ అంటే ఆ రచనలు కూడా ఇవాళ తెలంగాణ ప్రజల్లోకి తీసుకెళ్లిన నాయకుడు కేసీఆర్ గారు. ఇవాళ కాళోజీ నారాయణరావు గారిని తెలంగాణ ప్రజల మనసులో కూడా ఇవాళ సురక్షితంగా ఎప్పటికీ ఉండే విధంగా ఇవాళ చేసిన నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు కూడా కాళోజీ నారాయణరావు గారి జయంతిను BRS Party పక్షాన నిర్వహిస్తాం. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే పార్టీ BRS Party, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే నాయకుడు కేసీఆర్ గారు అని చెప్పి సగర్వంగా తెలియజేసుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
ఈరోజు
అన్న ఇటుండే ముందు.
పెద్దలు కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా BRS Party కేంద్ర కార్యాలయంలో ఘనమైన నివాళులను అర్పిస్తూ, కాళోజీ నారాయణరావు గారు చేసిన సేవలను కొనియాడుతూ, ముఖ్యంగా నాటి ఉమ్మడి పాలనలో కాళోజీ లాంటి అనేక మంది కవులను, రచయితలను విస్మరించిన ఆనాటి పాలకుల్ని మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే యొక్క క్రమంలో రెండు వేల పద్నాలుగులో వరంగల్ జిల్లాలో ఎన్ఐటిలో కాళోజీ వందవ జయంతి సందర్భంగా మరి ఆనాడే కాళోజీ జయంతి సందర్భంగా తెలంగాణ భాష దినోత్సవంగా జరపాలని మరి నిర్ణయం చేయడం, అదేవిధంగా వరంగల్కు ముఖ్యంగా తెలంగాణకు మరి రెండో నగరంగా ఉన్న వరంగల్లో మరి రవీంద్ర భారతిని తలదన్నే విధంగా ఒక కాళోజీ కళాక్షేత్రాన్ని అన్ని అంగులతో అత్యాధునిక సదుపాయాలతో మరి వరంగల్ కేంద్రంగా ఇవాళ కాళోజీ కళాక్షేత్రం రూపుదిద్దుకున్నదంటే అది కేసీఆర్ గారి ఆలోచన అనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అంతేకాదు, ఇలా కాళోజీ గారు మరి ఒక కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పద్మవిభూషణే కాకుండా మరి నైన్టీన్ నైన్టీ టూలో కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ గౌరవ డాక్టరేట్ ఇచ్చి మరి గౌరవించిన సందర్భం. మరి ఆనాటి పాలకులు ఇట్లాంటి పెద్ద కవిని రచయితను విస్మరించారు. కానీ కేసీఆర్ గారు మరి తెలంగాణ రచయితలను, తెలంగాణ యొక్క సంపదలను కాపాడే దృష్టితో ఆలోచన చేసిండు. కాబట్టి తప్పకుండా కాళోజీ నారాయణరావు యొక్క స్ఫూర్తిని మాలాంటి అనేక మంది యువకులంతా కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఇంకా ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారి స్ఫూర్తి సమాజాన్ని చైతన్యం చేయడానికి ఉపయోగపడుతుందనే భావన ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మరి కాళోజీ నారాయణరావు వారికి ఘనమైన నివాళులు BRS Party పక్షాన అర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.
विवेक, आप गए नहीं?
सर वो
बेटी का टूर्नामेंट था ना आज।
मीटिंग है सर।
आप जाओ जाओ, फोटो जरूर खींचना।
If you allow us, we'd love to.
Chai, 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 garma garam chai for everyone. Whiskey on the rocks, right? Oh, totally. Let's go.
That's Gaurav for you.
यार परसों इस गधे का फेयरवेल है, मैं सबको ग्रुप पे मैसेज डाल देती हूँ।
ऐसे बुलाएगी सबको? ब्रो ये हमेशा के लिए लंदन जा रहा है, पता नहीं यार फिर कब मिलेंगे। तो जो भी करते हैं दिल से करते हैं, है ना?
रास्ते जब साथ है, डरने की क्या बात है, रोशनी से भरी ये सांस है, मस्ती है और मजाक है, खूबरू जज्बात है, बेहतरीन सा ये एहसास है। लेके प्यारे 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 सारे सारे लम्हात में है, चला खुद से ही हूँ करने मुलाकात में। जिंदगी तू खास है, तेरे जैसी कोई नहीं है, जिंदगी तू खास है।
Is um, just give me a second, please.
Saturday night meeting.
Saturday, I can't.
I need you, bro.
Saturday. Let's go.
Perfect.
Late तो नहीं हुआ?
No. Yeah?
Yeah, let's go.
Let's go. और भाई लंदन फुटबॉल के दो वीआईपी टिकट्स तो बनते हैं।
V I P tickets. हलवा है क्या?